మీరు కర్మ యోనిలో ఉంటే జ్ఞానాన్ని పొందడం తప్పనిసరి. మీరు దీన్ని వినడం, చూడటం లేదా చదవడం ద్వారా అర్థం చేసుకోగలిగితే మీరు కర్మ యోనిలో ఉన్నారని మరియు మీకు ఈ భాష తెలుసునని అర్థం. భోక్తయోని అటువంటి జ్ఞానాన్ని స్వీకరించదు మరియు కూడబెట్టుకోదు. కొన్ని జంతువులు మానవులు బోధించినప్పుడు కొన్ని ఆదేశాలను నేర్చుకుంటాయి మరియు వాటిని ఖచ్చితంగా అనుసరిస్తాయి, కానీ ఆ ఆచరణాత్మక మార్పిడి భాషకు సంబంధించినది కాదు, కానీ ధ్వనితో కొంత ప్రక్రియను జోడించడం ద్వారా పూర్తవుతుంది. దీనిని అభ్యాస భాషగా పరిగణించలేము. కొన్ని దేశాలలో కుక్కలను కూర్చోమని ఆదేశించినప్పుడు ఆ కుక్క ముందు నిలబడి ఉన్న శత్రువుపై దాడి చేస్తుందని నేర్పుతారు మరియు అది సరిగ్గా అదే చేస్తుంది. భాష అంటే శబ్దాల శ్రేణి, దీని ద్వారా జీవిత కార్యకలాపాలు, అనుభవాలు మరియు ఊహల ద్వారా ఉత్పన్నమయ్యే జ్ఞానాన్ని ఒకదానికొకటి ఖచ్చితంగా చెప్పవచ్చు మరియు దానిని రికార్డ్ చేయవచ్చు మరియు రాబోయే తరాలకు బదిలీ చేయవచ్చు. జంతువులు, పక్షులు మొదలైనవి కూడా ధ్వని ద్వారా జ్ఞానాన్ని మార్పిడి చేసుకుంటాయి. ఉదాహరణకు, ఒక పక్షి లేదా జంతువు పామును లేదా హింసాత్మక అడవి జంతువును చూస్తే అది వేరే రకమైన పదునైన శబ్దాన్ని చేస్తుంది. అది కొంత ఆహారాన్ని లేదా సహచరుడిని చూస్తే అది వేరే రకమైన శబ్దాన్ని చేస్తుంది. అంటే దీనికి కూడా వివిధ రకాల శబ్దాలు ఉంటాయి, కానీ అది తక్షణ జీవితం మరియు పరిస్థితికి మాత్రమే సంబంధించినది. అందువల్ల ఇది వారికి జ్ఞానంతో నిండి ఉంటుంది. కానీ వేదాల ఆధారంగా జీవికి సత్య జ్ఞానం అవసరమైన చోట అది అతనికి కమ్యూనికేషన్ ధ్వనిగా మాత్రమే పరిగణించబడుతుంది. కాబట్టి భోక్తయోనిలో జ్ఞానాన్ని పొందే అవకాశం లేదు. భోక్తయోని అంటే జీవుడు కర్మ పూజ మరియు జ్ఞానాన్ని తీసుకోలేని యోనిలు, లేదా అతను తన సంచిత కర్మలకు ఏ రకమైన కర్మను జోడించలేని యోనిలు.
భోక్త యోని అంటే కర్మ ఫలాలను ఆస్వాదించడానికి మాత్రమే. అంటే కర్మయోని నుండి జీవి యొక్క సంకల్పం లేదా కర్మయోనిలో దేవుడు మరియు ప్రకృతి నియమాల ప్రకారం భోక్త యోనికి వచ్చినప్పుడు ఆ జీవి భోక్త యోనిలోకి ప్రవేశిస్తుంది. లేదా అతని కర్మ భోక్త యోనిలో మాత్రమే సాకారమయ్యే విధంగా ఫలాలను ఇస్తుంటే అతనికి మాత్రమే భోక్త యోని లభిస్తుంది.
భోక్తయోనిలో జీవి యొక్క మనస్సు పూర్తిగా అతని ఉనికి మరియు అతని జీవితంపై కేంద్రీకృతమై ఉంటుంది. దీని కారణంగా జీవి భోక్తయోని నుండి కర్మయోనికి రావడం దాదాపు అసాధ్యం. జీవి కర్మయోని నుండి దేవయోనికి వెళ్లడం అసాధ్యం. వేదాలు అంటే ఉపనిషత్తుల ప్రకారం ఆ జీవి దేవుని జ్ఞానాన్ని పొందినట్లయితే భోక్త యోనిలో కొన్ని జన్మలు మాత్రమే గడిపిన తర్వాత అతను మళ్లీ కర్మయోనిని పొందగలడు. దేవుని జ్ఞానం యొక్క కాంతి చాలా తీవ్రంగా ఉంటుంది. అది భోక్తయోని యొక్క చీకటిని కూడా ఓడించి జీవిని దాని నుండి బయటకు తీస్తుంది.
అదేవిధంగా జీవి కర్మ యోనిలో దేవుని జ్ఞానాన్ని పొందితే అతను దేవయోనిని పొందుతాడు. అందువల్ల భగవంతుని జ్ఞానం అనేది అత్యుత్తమమైన మరియు నిరంతర కాంతి రూపంగా పరిగణించబడుతుంది. ఇది ఎప్పటికీ విచ్ఛిన్నం కాదు లేదా కలుషితం కాదు మరియు జీవి ఎల్లప్పుడూ దేవుని మార్గంలో నిశ్చలంగా నడవడానికి సహాయపడుతుంది. గురూజీ పాదాలకు సేవ చేయడం మరియు శరణాగతి చేయడం ద్వారా మాత్రమే మనం భగవంతుని యొక్క అరుదైన జ్ఞానాన్ని పొందగలము మరియు ఈ కర్మ యోనిలో మాత్రమే మనం దీనిని పొందగలము.